నారాయణఖేడ్ నియోజకవర్గంలోని కంగ్టి మండల పరిధిలోని చప్టాబి గ్రామంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూతన విగ్రహం ఏర్పాటుకు భూమి పూజ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి మరియు డీసీసీ ప్రధాన కార్యదర్శి పట్లోళ్ల చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. తదనంతరం శాసనసభ్యులు పట్లోళ్ల సంజీవరెడ్డి మాట్లాడుతూ మానవాళికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసిన సేవలు మరవలేనివని అన్నారు. కుల మత భేదాలు లేకుండా అణగారిన ప్రజల కోసం పోరాడిన మహానుభావుడు ఎవరైనా ఉన్నారు అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారే అని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంఆర్ఓ గారు, గ్రామ యువజన సభ్యులు, గ్రామ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
గురించి ఆహ్వానించడం జరిగింది. ఆ కార్యక్రమానికి నాతో పాటు వచ్చినటువంటి తహసీల్దార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు, సోదరు చంద్రశేఖర్ రెడ్డి, మీ గ్రామ పెద్దలు ప్రతి ఒక్క నాగన్న గారు, మాజీ మండల అధ్యక్షులు, గ్రామ పెద్దలు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా నా యొక్క నమస్కారం. అంటే ఎమ్మెల్యే ఎలక్షన్ అయినాక రాలేదని అంటే నేను ఎప్పటి నుంచో రావాలనుకుంటున్నా. మీరే చాలామంది వచ్చి ఆడికెళ్ళి ఒక్క నెల 2 నెలల దాకా సన్మానాల కార్యక్రమం పెట్టారు. ఆడికెళ్ళి ఎంపీ ఎలక్షన్ డిక్లేర్ అయింది. ఎంపీ ఎలక్షన్ డిక్లేర్ అయిన తర్వాత మరో 4 నెలలు ఎంపీని కూడా మరో ముందర నన్ను గెలిపించిండ్రు, ఎంపీని కూడా గెలిపించుకున్నారు. మీకు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. కాబట్టి టైం దొరకనందువల్లనే ఇక్కడికి రాలేకపోయినాం. మీరు ఒక 15 రోజుల క్రితం కూడా మీరు వచ్చి అంబేద్కర్ దాని గురించి రావాలంటే ఖచ్చితంగా అని చెప్పినా కానీ ఈరోజు టైం కుదిరింది. అతి త్వరలో మీరు అంబేద్కర్ విగ్రహాన్ని కూడా కంప్లీట్ చేసుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. అంబేద్కర్ విగ్రహం ఒకటే కాదు, మనం కూడా అంబేద్కర్ ఆశయాల సాధనకు అందరం కలిసి కృషి చేయాలి. అన్ని కులాలు సమానం, అన్ని మతాలు సమానం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా రాజ్యాంగబద్ధుడై, ఏదైతే ఇండియన్ కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం ఉన్నదో అందరికీ రాజ్యాంగబద్ధులై మనం అందరం ఉండాలని చెప్పి చెప్తూ, ఇక అభివృద్ధి కార్యక్రమాల గురించి మీరు నాకు ఎన్నో సమస్యలు అప్పుడు కూడా ఎలక్షన్లో వచ్చినప్పుడు చెప్పిండ్రు. మళ్ళా అత్యధిక మెజార్టీ, ఎప్పుడు లేని అంత మెజార్టీ నాకు ఇచ్చి గెలిపించినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే మీకు ఈరోజు గ్రామ పంచాయత్ బిల్డింగ్ శాంక్షన్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది మీ స్పెషల్ ఆఫీసర్ గారు. ఎక్కడన్నా ఒక దగ్గర దానికెంత 2 గుంటలు 3 గుంటలు అయితే సరిపోతుంది. మీరు ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఐడెంటిఫై చేసి దగ్గరలో ఉంటే దాన్ని కూడా మనము ఫౌండేషన్ పెట్టి స్టార్ట్ చేసుకుందాం. ఎన్ఆర్ఈజిఎస్లో ఖచ్చితంగా పైసలు వస్తాయి, దానికి కొంచెం బిల్లు లేట్ అయినా కూడా ఖచ్చితంగా వస్తాయి. మీరు చూస్తూ ఉన్నారు, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అహర్నిశలు కృషి చేస్తూ, ఎందుకంటే మనమేమో 17,000 కోట్ల సిలక్ నగదు బడ్జెట్తోని మనం తెలంగాణ ఇచ్చిన వాళ్ళ కేసీఆర్కు. కానీ కేసీఆర్ మనకేమి ఇచ్చిండు? 7.5 లక్షల కోట్ల అప్పు ఇచ్చిపోయిండు మొత్తం. ఇక దానికి కొన్ని రోజులు టైం పట్టవచ్చు, కానీ ఖచ్చితంగా మన ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వం నెరవేరుస్తుంది అందరి ఇచ్చిన హామీలన్నీ. దాంట్లో భాగంగానే మొన్న రైతులందరికీ కూడా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా కొంతమందికి రాలేదని చెప్పిన వాళ్ళకు కూడా గ్రీవెన్సెల్ మీరు అప్లికేషన్ పెట్టుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా వస్తుంది. 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా తొందరగా నిర్ణయం తీసుకొని వాళ్ళకు కూడా 2 లక్షల రూపాయలు మాఫ్ అయ్యే విధంగా మన ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. ఇక మీరు చూస్తూ ఉన్నారు, అందరికీ మహిళల సోదరీమణులకు అందరికీ ఎక్కడ పోయినా కూడా తెలంగాణలో మొత్తం బస్సు ఫ్రీ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా అందరికీ 500కే సిలిండర్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ దసరా తర్వాత ఏదైతే ఉన్నదో అందరికీ ఇండ్లు లేని నిరుపేదలకు 5 లక్షల రూపాయలు ఇచ్చి వారందరూ కూడా ఇండ్లు కట్టుకునే విధంగా రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం కృషి చేస్తూ ఉందని చెప్పి చెప్తా ఉంది. ఇక మిగిలిన సమస్యలు ఒకటొకటి కూడా మనకు రోడ్లు అనుకోండి, తాగే నీళ్ళు అనుకోండి, కమ్యూనిటీ హాల్ అనుకోండి, ఇక వేరే ఏ సమస్య పెన్షన్లు అనుకోండి, ఏ ఏ సమస్యలు ఉన్నా కూడా మనము విడతల వారీగా అన్నీ కూడా నెరవేర్చుకుందాం. కొంచెం ఎందుకంటే వెనకటి నుంచి ఇందిరాగాంధీ ఉన్నప్పటి నుంచి చూస్తున్నాం మనం. అప్పుడు ఇండ్లు ఇస్తామంటే ఇండ్లు ఇచ్చిండ్రు. పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి భూములు తీసుకొని సీలింగ్ యాక్ట్ తీసుకొని వచ్చి భూములు కూడా గరీబోళ్ళకు భూములు కూడా ఇచ్చిండ్రు. కానీ గత ప్రభుత్వం 10 ఏళ్ల నుంచి అది ఇస్తాం ఇది ఇస్తామన్నారు, మొండి చేయి చూపించింది, ఏది కూడా ఇవ్వలేదు. అంతెందుకు కళ్యాణ లక్ష్మి, ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు నారాయణఖేడ్ మండలం ఇవన్నీ పంచి వస్తూ ఉన్నా, కొన్ని కంగ్టి మండలం కూడా. కానీ ఎప్పటి నుంచో 5 ఏళ్ల నుంచి కూడా కళ్యాణ లక్ష్మి ఆపిపెట్టిండ్రు. మరి ఎందుకు ఆపినారు? కాంగ్రెస్ వాళ్ళు అని ఆపినారంట. కొన్ని జాగ్రత్త మూడు ఇద్దరిద్దరు పిల్లలు పుట్టి వాళ్ళ కళ్యాణ లక్ష్మి రాకపోతే నేను మీకు అందరు నాకు గెలిపించిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అందరికి ఇప్పించిన 5 సంవత్సరాల కిందే కూడా మీకు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇప్పించిన. ఇప్పించగానే అంతనే కాదు, మళ్ళీ నేను గెలిచిన తర్వాత ఎప్పటికప్పుడు కళ్యాణ లక్ష్మి ఎవరు ఆపకూడదు. కాంగ్రెస్ పార్టీ ఉండని, టీఆర్ఎస్ ఉండని, వేరే టీడీపీ ఉండని, ఏ పార్టీ వాళ్ళైనా సరే గరీబోళ్ళు 1,00,000 రూపాయలతో పెళ్లి కాదు పోదు రేపు, కానీ చిల్లర ఖర్చులు వెళ్తాయి. కళ్యాణ లక్ష్మి చెక్కుతోని చిల్లర చిల్లర ఖర్చులు ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి అనే ఉద్దేశంతో. ఇప్పుడు నేను మళ్ళీ కూడా నేను చెప్పిన ఈరోజు వచ్చిన చెక్కులు చూసిన, మొన్న 3 నెలల కింద పెళ్ళి అయిన వాళ్ళకి ఇప్పుడు చెక్ వచ్చింది. మీకు తహసీల్దార్ గారికి కూడా చెప్తున్నాను నేను. మొన్న 3 నెలలు 4 నెలల క్రితం పెళ్ళి అయిన వాళ్ళకి కూడా ఈ పొద్దు చెక్కులు పంచిన. అంటే జల్ది వస్తున్నట్లా లేదా? 5 ఏళ్ళు రానవి అన్నీ ఇప్పుడు నేను గెలిచిన తర్వాత 3 నెలల కింద పెండ్లిళ్ళు అయిన ఆడబిడ్డలు వాళ్ళ చెక్కులు ఈ పొద్దు పంపి వస్తున్నాయి. ఈ పొద్దు సెప్టెంబర్ ఇది, మేల, మొన్న మేల పెండ్లి అయిన వాళ్ళకి కూడా ఇప్పుడు వచ్చింది. కాబట్టి ఎవరిది ఆపే ప్రసక్తి లేదు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా. తర్వాత అప్పుడు కళ్యాణ లక్ష్మి కంప్యూటర్ ఎక్కియాలంటేనే 5,000, లేకుంటే కంప్యూటర్ కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చినాక 10,000 తీసుకున్నారు. ఇప్పుడు ఎవరికి ఒక రూపాయి ఇచ్చే అవసరం లేదు, అన్నీ చెప్తా ఉన్నాను. ఎందుకంటే మీరు గరీబోళ్ళు. నేను చూస్తా ఉన్నా చప్టా బి గ్రామంకు నేను అతి తక్కువ వచ్చిందంటే మీ చప్టా బి గ్రామంకే.
ఎక్కువ సార్లు రాలేదు. వాసుదేవరావు పటేల్ అప్పుడు ఉన్నప్పుడు మేమందరం, సార్ సమితి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు, ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత మధ్యాహ్న రాలేదు. 10 సంవత్సరాలు అయితే వాళ్ళ పరిపాలన ఉండే. మా సోదరుడు చంద్రశేఖర్ రెడ్డి మొత్తం కంగ్టి మండలం మొత్తం ఇన్ఛార్జ్ ఉండి అన్ని విధాలు ఆయన చూసుకొని మెజారిటీ తీసుకురావడానికి ప్రతిసారి ఆయన ఉన్నప్పుడు ఆయననే కృషి చేస్తుండే, నేను ఉన్నప్పుడు కూడా మొత్తం ప్రతిదీ ఆయన్నే చూసుకుంటుండే. కాబట్టి నాకు ఎక్కువ రావడం జరగలేదు ఇక్కడ. ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఏ సమస్యలు తీసుకొచ్చినా అన్ని విధాల విడతల వారీగా అన్ని సమస్యలు నెరవేరుస్తా. అక్కడ వాళ్ళేమో, అక్కడ కళ్యాణ మండలం, శంకరంపేట మండలంలో రోజు అది కావాలి ఇది కావాలని వస్తారు. పాపం మీ కంగ్టి మండలంలో అసలే రారు. దూరం అని కాదు, దూరం ఏముంది, ఇప్పుడు గంటలు రోడ్ మంచిగా అయింది, గంట లోపల వస్తారు. కానీ వాళ్ళ మనస్తత్వం అటువంటిది, వాళ్ళ స్వభావం అటువంటిది, ఏది కూడా విసిగించరు. ఓట్లు వేస్తారు, సార్ చేయండి అని ఒక పని చెప్తారు, అయిపోయి ఇక మళ్ళా దాన్ని వాళ్ళు మర్చిపోతారు. ఇక మీ ఊరికే మీద పడరు. మనం గుర్తుంచుకొని మనం చేయాలి. మీరు కూడా నాకు అన్ని విధాలా గెలిపించారు కాబట్టి మీరు అడిగినా అడగకుండా మీ సమస్యలు ఒకసారి నా దృష్టికి తీసుకొని వస్తే ఖచ్చితంగా మనకు బడ్జెట్ ఎట్లా అనుకూలంగా ఉంటుందో అన్ని సమస్యలు కూడా నెరవేరుస్తా అని చెప్పి చెప్తూ, ఇక రేషన్ కార్డులది కూడా, రేషన్ కార్డులు మనకు అక్టోబర్ 2 నుండి మొన్న మీరు ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్నారు. దరఖాస్తు పెట్టుకున్నప్పుడు కరెంటు గురించి పెట్టిండ్రు. 200 యూనిట్లకు తక్కువ ఎవరైతే ఉన్నారో, తక్కువ కాలుస్తే వాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఇంకెవరైనా లేకుంటే కూడా ఇంకా తక్కువ చేసుకోండి, 200 యూనిట్ల లోపలనే చేసేటట్లు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు. కొంతమంది గ్యాస్ సిలిండర్ ఏమైంది, డైరెక్ట్ పైసలు ఇచ్చి తెచ్చుకొని ఆడ రిజిస్ట్రేషన్ కాలేదు, వాళ్ళకు ఆర్డర్ పెట్టలేదు. దాంట్లో ఏడాదికి ఒక సిలిండర్, రెండు సిలిండర్, మీకు ఏడాదికి ఇంకా పెట్టుండి మీకు ఎన్ని సిలిండర్లు ఖర్చు అయితే 3-4 సిలిండర్ల వరకు కూడా మీకు అవకాశం ఉన్నది. అవి మీరు అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్తూ, ఇక రేషన్ కార్డులు ఇప్పుడు ఏది కావాలన్నా రేషన్ కార్డు కావాలి. గత 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు ఇవ్వలేదు. కొత్తగా పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలు అప్పుడు 10 ఏండ్లు 15 ఏండ్లు ఉన్నకు 25 ఏండ్లకు వచ్చిండ్రు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, కొత్త కోడళ్ళు వచ్చిండ్రు. కానీ వాళ్ళ పేర్లు రేషన్ కార్డులు ఎక్కిస్తామంటే గత ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే రేషన్ కార్డులు ఇచ్చిండ్రు. మళ్ళీ ఇప్పుడు మన కాంగ్రెస్ వచ్చినాక, రేవంత్ రెడ్డి గారు వచ్చినాకనే రేషన్ కార్డులు ఇస్తున్నారు. దాంట్లో అంతా వివరంగా ఉంటుంది. మీ ఫోటో డిజిటల్ రేషన్ కార్డు అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు ఇవ్వబోతా ఉన్నారు మనకు. అక్టోబర్ 2వ తారీఖు నుంచి ఎవరెవరు అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి. రేషన్ కార్డు, కొత్తగా రేషన్ కార్డు రానోళ్ళు, పాత రేషన్ కార్డు ఉన్నోళ్ళు అందరూ అప్లికేషన్ పెట్టుకొని అవన్నీ ఉంటే ఖచ్చితంగా మీకు కొత్త digital ration card, family ration card అని మీ కుటుంబ రేషన్ కార్డు ఒక నెల 2 నెలల లోపల ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరికి చెప్తా ఉన్నా. తర్వాత రుణమాఫీ కానోళ్ళు కూడా ఇప్పుడు చెప్పినా కదా నేను, రుణమాఫీ ఎవరైతే అయిందో సరే సంతోషం. రుణమాఫీ కానోళ్ళకు కూడా మీరు మా దృష్టికి తీసుకొని రండి. అగ్రికల్చర్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు చెప్పి మళ్ళీ వాళ్ళకు కూడా వచ్చే విధంగా కృషి చేస్తాం. నేను ఇప్పుడైతే డిప్యూటీ తహసీల్దార్ గారికి, స్పెషల్ ఆఫీసరు వారికి కూడా చెప్పిన, ఆ వ్యవసాయ అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే వాళ్ళందరితో మాట్లాడి అర్హులందరికీ కూడా రుణమాఫీ చెప్పేయాలి. 2 లక్షలు అదైతే ఇంకా కొన్ని రోజుల గైడ్ లైన్స్ వస్తాయి, అందరికీ కూడా అయిపోతుందని చెప్పేసి. ఇక ఇంతకుముందు మీటింగ్లో కూడా చెప్పొచ్చింది నేను ఆడ నారాయణకెళ్ళ. టీఆర్ఎస్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే వచ్చి 10 మందికి రాకపోతే, 100లో 90 మందికి వచ్చి 10 మందికి రాకపోతే వాళ్ళకే చూపిస్తున్నారు. వీళ్ళు 10 ఏళ్ళు శాత కాలేదు వీళ్ళకి ఈయనకి. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, రాగో వాళ్ళకి వానికి రాలేదు, వీనికి రాలేదని. అప్పుడు యోనికి రాలేదు కదా, అప్పుడైతే యోనికి రాలేదు. మరి ఇప్పుడు ఎంతనో కొంత చేసుకుంటూ వస్తున్నాము. మీరు బాకీ చేసిపోతే కూడా మేము అట్లా ఇట్లా చేసి కోషిష్ చేసి పైసలు జమ చేసి ఒక్కొక్కరికి అన్ని ఇవన్నీ ఫ్రీ పెట్టుకుంటా మళ్ళీ మీకు రుణమాఫీ చేస్తున్నాం. కాబట్టి కొంచెం ఓపిక పడితే అన్నీ ఒకటి ఒకటి ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే ఇందిరాగాంధీ జమానా, నెహ్రూ కాలం నుంచి చూస్తున్నాం మనం. కాంగ్రెస్ వాళ్ళు జూట మాటలు చెప్పరు, చెప్పింది ఖచ్చితంగా చేస్తారు. ఏది మనకు సాధ్యమో అదే చెప్తారు. ఈ కేసీఆర్ టీఆర్ఎస్ గవర్నమెంట్ లాగా చెప్పేది ఒకటి, చేసేకూడదు. మాట లెక్క పని తక్క. కాంగ్రెస్ వాళ్ళు అది పని ఎక్కువ ఉంటుంది కానీ ఏం చెప్పం, మనం ఏం చెప్పుకోం. వాళ్ళేమో జర్ర జర్ర మన పొరపాటు ఉంటే తీసి ఓ పెద్దగా ఇక అదైందా ఇదైందా అడుగుతారు. 10 ఏళ్ళు చేసే కాని వాళ్ళు మనకు దుష్ప్రచారం చేస్తున్నారు. ఎవరు ఆడన్నా హోటల్లో కానీ, ఆడ కానీ, కూర్చున్న దగ్గర కానీ, మార్కెట్లో కానీ చెప్తే ఏమో మీరేం చేసిండ్రు భయ్, అన్నీ వెనకటి నుంచి కరెంటు కాడికెళ్ళి, ఊరికి రోడ్డు కాడికెళ్ళి, తాగే నీళ్ళ కాడికెళ్ళి, అంగన్వాడీ, స్కూల్ బిల్డింగు, పెన్షన్లు, ఇండ్లు అన్నీ మేము చేసినాము, మీరు ఏం చేయలేదు, 10 ఏళ్ళు బాకీ చేసిపోయిండ్రు అని చెప్పండి. ఇంకేదైనా సమస్యలు ఉంటే కూడా నా దృష్టికి తీసుకురావాలని చెప్తూ ముగిస్తున్నాను.